నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో కొనసాగుతున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఎన్నికల ప్రచారం. పట్టణంలోని 14వ వార్డులో పర్యటన. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న పెద్ద కొట్టాయి ఉత్సవాలు. రెండవ రోజులో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. srikalahasti ఆలయంలో కళ్యాణోత్సవానికి భక్తుల నుంచి విశేష స్పందన. క్రమంగా పెరుగుతున్న భక్తుల సంఖ్య. రెండవ రోజు కొనసాగిన ఎన్నికల నామినేషన్ జోరు. వివిధ నియోజకవర్గాల్లో నామినేషన్ వేసిన అభ్యర్థులు. పుంగనూరులో పార్టీ ర్యాలీ మధ్య నామినేషన్ దాఖలు చేసిన మంత్రి పెద్దిరెడ్డి. తిరుమల అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదం. పార్వేట మండపం సమీపంలో వ్యాపించిన మంటలను ఆర్పివేసిన ఫైర్ సిబ్బంది. ఉమ్మడి పార్టీల srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి బీజేపీ జనసేన నాయకులతో కలిసి srikalahasti లోని 14వ వార్డు నందు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుని గెలిచిన వెంటనే ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. srikalahasti నియోజకవర్గంలో టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి విస్తృతంగా పర్యటిస్తున్నారు. బీజేపీ జనసేన నాయకులతో కలిసి srikalahasti లోని 14వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ నిన్న తాను నామినేషన్ దాఖలు చేశానని, తన నామినేషన్కి వేలాదిగా తరలివచ్చిన కూటమి నేతలు, కార్యకర్తలు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. వార్డులలో పర్యటన సందర్భంగా స్థానికంగా ఎన్నో సమస్యలు తన దృష్టికి వస్తున్నాయని అన్నారు. ప్రజలకు కావలసిన కనీస వసతులు వైసీపీ ప్రభుత్వం కల్పించలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపడతానన్నారు. ప్రతి ఇంట ప్రతి నోట తెలుగుదేశం పార్టీ గెలుపుకు ప్రతి ఒక్కరూ సంసిద్ధంగా ఉన్నారని ప్రజలు తెలియజేశారని అన్నారు. srikalahasti లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి నామినేషన్ సందర్భంగా టీడీపీ సీనియర్ నేత మాజీ market committee chairman Jayachandra Naidu ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
srikalahasti లో టీడీపీ కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి నామినేషన్ సందర్భంగా పట్టణము పసుపు జెండాలతో నిండిపోయింది. పార్టీ సీనియర్ నేత మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పట్టణ వీధుల గుండా ఆర్డీఓ ఆఫీస్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. టీడీపీ నేతలతో పాటు పెద్ద సంఖ్యలో యువత కూడా ఈ ర్యాలీ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా srikalahasti పట్టణం జై తెలుగుదేశం నినాదాలతో మారుమ్రోగింది. రాబోయే ఎన్నికల్లో srikalahasti నియోజకవర్గంలో తెలుగుదేశం విజయం సాధించడం ఖాయమని బొజ్జల సుధీర్రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందుతారని జయచంద్ర నాయుడు అన్నారు. రాష్ట్రంలో ఎన్నికల అనంతరం ముఖ్యమంత్రిగా మరోసారి చంద్రబాబు ప్రమాణం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
srikalahasti ఆలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండవ రోజు కార్యక్రమాలలో భాగంగా స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ఆలయం నుంచి ఊరేగింపుగా కోట మండపానికి తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతుంది. ఆలయంలో గురువారం రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం రెండవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి కోట మండపం వద్ద వట్టివెర్ల చలవ పందిళ్లలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. అనంతరం తిరిగి ఆలయంకు తీసుకెళ్లారు. ఈ పూజాది కార్యక్రమాలలో ఈవో నాగేశ్వరరావు దంపతులు, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, పాలక మండలి సభ్యులు, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పుత్రం సప్తయంజంతి రథనామ ప్రణాభి చక్రభజరా మధ్యమో అస్యశ్నాః.
శుక్యేభ్యగ్నేయా వాయా వా ఏ వాని సత్యా సందివ్యేన దీదిహిరోచంహణ ఇమే శివో అగ్నే సంవరణే భవ.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో శుక్రవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంలో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః ప్రీత్యర్థం నిత్య కళ్యాణ మహోత్సవార్థం.
srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం బండారుపల్లి గ్రామంలో టీడీపీ ఎన్నికల ప్రచారం జరిగింది. సూపర్ 6 శంఖారావం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టోలో అంశాలు టీడీపీ నేతలు ప్రచారం చేశారు. ఏపేట మండలంలో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు సూపర్ రూపొందించిన 6 పథకాలను క్యాలెండర్ రూపంలో ప్రజలకు అందించి చైతన్యం కల్పించారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ధరలు అదుపు చేయలేకపోవడం సామాన్యులకు భారంగా మారిందన్నారు. గ్యాసు, డీజిల్ ధరల అదుపు చేయకపోవడం తదితర అంశాలపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలియజేశారు. సూపర్ 6 పథకాల ద్వారా మహిళలకు ఇస్తున్న మహాశక్తి పథకాలను వివరించినట్లు తెలిపారు. 18 సంవత్సరాలు పైబడిన 59 సంవత్సరాల వరకు 1500 రూపాయలు ఇచ్చే విధంగా, అదేవిధంగా తల్లి వందనం పేరుతో ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇచ్చే విధంగా, ఆర్టీసీ బస్సు ఛార్జీలు జిల్లా పరిధిలో మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇస్తూ యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ యువగళం వృత్తి ద్వారా 3,000 ఇవ్వడం, రైతు అన్నదాతకు 20,000 ఇచ్చే విధంగా సంవత్సరానికి రూపకల్పన చేయడం, బీసీల కొరకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావడం తదితర అంశాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించినట్లు తెలియజేశారు. మే 13న జరిగే ఎన్నికలలో టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గురువారెడ్డితో పాటు గ్రామ మాజీ సర్పంచ్, బూత్ కన్వీనర్ శివశంకర్ రెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షులు బూత్ కన్వీనర్ సుబ్రహ్మణ్యం యాదవ్, పార్టీ నాయకులు దామోదర్ రెడ్డి, ధనుంజయులు, హరి, శివ, మునిరత్నం, తిరుపాల్, భక్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ ఆలయం విజ్ఞానగిరిపై వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అభివృద్ధి పనులను దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు పరిశీలించారు. ఆడి కృతిక బ్రహ్మోత్సవానికి పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్ సూచనలు చేశారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ దేవాలయం విజ్ఞానగిరిపై వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అభివృద్ధి పనులను దేవస్థానం చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు పరిశీలించారు. ఆడి కృతిక బ్రహ్మోత్సవానికి పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్ సూచనలు చేశారు. దేవస్థానం ధర్మకర్త మండలి అధ్యక్షులు అంచూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ srikalahasthi పట్టణంలో నడి బొడ్డులో ఏర్పాటైన విజ్ఞానగిరి కొండపై వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అభివృద్ధి పనులను పరిశీలించారు. పనులు ఇంకా వేగవంతం చేయండి, స్లాబ్ నిర్మాణం పూర్తి చేయాలని అధికారులకు, కాంట్రాక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. వచ్చే ఆడి కృతిక బ్రహ్మోత్సవానికి ఈ యొక్క అభివృద్ధి పనులను పూర్తి చేయాలనుకుంటుందని తెలియజేశారు. సుమారు 3 కోట్ల రూపాయలతో ప్లాట్ఫారం, దానిపైన మండపం పనులు కాంట్రాక్టర్ అత్యంత వేగవంతంగా పనులు చేస్తున్నారు. ఇంకా మరింత వేగవంతం చేయాలని కాంట్రాక్టర్ తెలియజేశారు. పనులలో నాణ్యత పరిణామాలు ఎక్కడా కూడా రాజీ పడకుండా పనులను చేస్తున్నారని తెలియజేశారు. కాంట్రాక్టు అభినందనలు తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, వర్క్ ఇన్స్పెక్టర్ బాలాజీ, కాంట్రాక్టర్ గుమ్మడి బాలకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు సర్దారు గౌతు లచ్చన్న వర్ధంతి వేడుకలు srikalahasti లో నిర్వహించారు. గౌడ సంఘం సంక్షేమ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న వర్ధంతి వేడుకలు srikalahasti లో నిర్వహించారు. స్వర్ణముఖి నది ఆవరణలో ఉన్న సర్దారు గౌతు లచ్చన్న విగ్రహానికి గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. శ్రీ బాలాజీ tirupati జిల్లా గౌడ సంక్షేమ సంఘం అధ్యక్షులు తిరుకాల పురుషోత్తం గౌడ్ పాల్గొని సర్దారు గౌతు లచ్చన్నకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లచ్చన్న మార్గం అందరికీ అనుసరణీయమని అన్నారు. స్వాతంత్ర సమరయోధుడిగా, బలహీన వర్గాలు, రైతు, కార్మిక నాయకుడిగా అనేక ఉద్యమాలను సాగించారన్నారు. నమ్మిన సిద్ధాంతాలకై పోరాడి నిలిచిన మహానాయకుడు లచ్చన్న అన్నారు. గతంలో సర్దారు గౌతు లచ్చన్న జయంతి, వర్ధంతి వేడుకలు పురస్కరించుకుని అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించేవారమని అన్నారు. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉండడం నిరాడంబరంగా వర్ధంతి వేడుకలు నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో srikalahasti ప్రెసిడెంట్ అత్రిరాల శ్రీరామ్ గౌడ్, పాపయ్య, వేణు, భాస్కర్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. పుంగనూరులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. భారీ ర్యాలీతో వైసీపీ శ్రేణులతో ర్యాలీ అనంతరం అధికారులకు నామినేషన్ పత్రాలు అందజేశారు. పుంగనూరులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. భారీ ర్యాలీతో వైసీపీ శ్రేణులతో ర్యాలీ అనంతరం అధికారులకు నామినేషన్ పత్రాలు అందజేశారు. నామినేషన్ అనంతరం చంద్రబాబు పైన, ఇతర టీడీపీ నేతలపైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. గత 5 ఏళ్లుగా ప్రజలకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు అందజేశారని, ప్రజల మద్దతు వైసీపీకే ఉంటుందని తెలియజేశారు. చంద్రబాబు హయాంలో నియోజకవర్గానికి గాని రాష్ట్రానికి గాని జరిగిన మేలు ఏమీ లేదని అన్నారు. తనపైన పోటీ చేస్తున్న చల్లా బాబు పుంగనూరులో జరిగిన దాడులలో నిందితుడిగా ఉన్నాడని అన్నారు. అలాగే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిపై కూడా విమర్శలు చేశారు. తనకు ఒక ఓటు తక్కువైనా పర్వాలేదు కానీ కిరణ్ కుమార్ రెడ్డిపై పోటీ చేస్తున్న తన కుమారుడు మిథున్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలుపొందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థిగా మురళీమోహన్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు ఆయన నిరాడంబరంగా కార్యాలయానికి వెళ్లి సంబంధిత పత్రాలను అందజేశారు. పూతలపట్టులో ఈసారి ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ప్రజలకు, ముఖ్యంగా రైతులకు మేలు చేకూరేలా చర్యలు చేపడతామని అన్నారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమేనని, మరోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపడతారని అన్నారు. సార్వత్రిక ఎన్నికలు 2024 ప్రక్రియ మరింత వేగవంతంగా ముందుకు వెళ్తుంది. తాజాగా నిన్నటి నుండి ప్రారంభమైన నామినేషన్ల ప్రక్రియ రెండో రోజుకు చేరుకుంది. నిన్న 15 నామినేషన్లు దాఖలు చేసిన అభ్యర్థులు ఈ రోజు ప్రధాన రాజకీయ పార్టీలకు సంబంధించిన అందరూ అభ్యర్థులు నామినేషన్లను దాఖలు చేశారు.
tirupati జిల్లాలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుందన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. tirupati జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటుగా tirupati పార్లమెంటు స్థానానికి నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుందని కలెక్టర్ చెప్పారు. తొలి రోజైన నిన్న 15 నామినేషన్లు రాగా రెండవ రోజు అయిన ఈ రోజు కూడా ప్రధాన రాజకీయ పార్టీలకు సంబంధించిన పలువురు అభ్యర్థులు రిటర్నింగ్ అధికారులకు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. tirupati పార్లమెంటు స్థానానికి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన డాక్టర్ గురుమూర్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ చింతామణి ఈరోజు నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్కు అందించారు. ఇక సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తెలుగుదేశం పార్టీ తరపున సత్యవేడులో నామినేషన్లు దాఖలు చేశారు. ఇక tirupati అసెంబ్లీ స్థానానికి tirupati నగరంలోని రిటర్నింగ్ అధికారికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభినయ రెడ్డి తరపున ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, ఇతర పార్టీ నాయకులు నామినేషన్ పత్రాలను అందించారు. వీరితో పాటు tirupati జిల్లాలోని పలు స్థానాలకు కూడా స్థానికంగా పలువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. tirupati పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా డాక్టర్ చింతామణి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. 2024 సార్వత్రిక ఎన్నికలలో తిరిగి తన వైభవం చాటుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే tirupati లోక్సభ నుంచి పోటీకి సిద్ధమవుతున్న చింతామోహన్ బీజేపీ, వైఎస్ఆర్సీపీ పార్టీలపై విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టారు. రాబోయే ఎన్నికలలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని తిరిగి నిలబెట్టుకుంటుందన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడంతో రెండవ రోజైన ఈ రోజు tirupati లోక్సభ స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. చింతామోహన్ అంగు ఆర్భాటాలు లేకుండా తమ కుటుంబ సభ్యులతో పాటు నేరుగా కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ఆయన నిబంధనలు పాటిస్తూ నేరుగా కలెక్టర్ ఛాంబర్లోకి వెళ్లి నామినేషన్ పత్రాలను అందించారు. అనంతరం వెలుపలికి వచ్చి పలువురు మీడియా మిత్రులతో మాట్లాడారు. ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణపై ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ ఈవీఎం మిషన్లపై కొంచెం అనుమానం ఉందని, ఎన్నికలు ప్రశాంతంగా నిబంధనల మేరకు జరిపించడంపై అధికారులు మరింత దృష్టి పెట్టాలన్నారు కాంగ్రెస్ నేత చింతామోహన్.
నామినేషన్ ప్రక్రియ చాలా సజావుగా జరుగుతూ ఉంది. రిటర్నింగ్ ఆఫీసర్ చాలా ఫేర్గా కనిపిస్తూ ఉన్నారు, చాలా ఫేర్గా, చాలా న్యూట్రల్గా. మరి అటువంటి ఆఫీసరు రావడం మనకు సంతోషదాయకం. ఎలక్షన్స్ బాగా జరుగుతాయని మేమందరం ఆశిస్తున్నాం. మరి మా అందరికీ ఒకే ఒక డౌట్ ఉంది, ఈవీఎంలు దొంగ పనులు చేయకుండా ఉంటే చాలు, ఇది ఒక్కటే కావాల్సింది. Fair and frank transparent election మంచిది ప్రజాస్వామ్యానికి.
Bye, thank you.
Tirumala Seshachalam అభయారణ్యాలలో మంటలు వ్యాపించాయి. శ్రీవారి ఆలయానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న పార్వేటి మండపం సమీపంలోని అటవీ ప్రాంతం ఈరోజు అగ్నికి ఆహుతైంది. టీటీడీ ఏర్పాటు చేసిన శ్రీగంధంకి సమీపంలో మంటలు రావడంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. టీటీడీ సిబ్బందితో పాటు కలిసి మంటలను ఆర్పడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఏడాది ఇంకా మే నెల ప్రారంభం కాకముందే అప్పుడే ఎన్నడూ లేని విధంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే 40 డిగ్రీలు మార్కులు దాటి 45 డిగ్రీల వరకు ఎండల తీవ్రత కనిపిస్తుంది. ముఖ్యంగా tirupati పట్టణంతో పాటు చుట్టుపక్కల భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక శేషాచలం అభయారణ్యాల్లోనూ ఎండ తీవ్రతకు మూగజీవాలు ఇబ్బంది పడుతున్నాయి. ఈ నేపథ్యంలోని తాజాగా శేషాచలం అభయారణ్యాలలో మంటలు వ్యాపించాయి. తిరుమల శ్రీవారి ఆలయానికి ఉత్తర దిక్కుగా ఉన్న పార్వేటి మండపం వైపుగా మంటలు కనిపించాయి. టీటీడీ అధికారులు ఇటీవల ఏర్పాటు చేసిన శ్రీగంధంకి సమీపంలో మంటలను గుర్తించిన భక్తులు టీటీడీ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు, టీటీడీ అధికారులు మంటలను ఆర్పడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారన్నారు. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చినట్లు సమాచారం అందుతుంది. అయితే ఈ మంటలను ఇక్కడికిక్కడే ఆపివేయడానికి ఫారెస్ట్ అధికారులు అన్ని గట్టి చర్యలు తీసుకుంటున్నారు. రాబో రోజుల్లో కూడా మంటలు ఎక్కడ ఎక్కువగా వ్యాపించకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్లు ఫారెస్ట్ అధికారులు తెలియజేశారు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం ఈ ఏడాది ప్రతి మాసం పెరుగుతూనే వస్తుంది. ఇక ఎన్నడూ లేని విధంగా హుండీ ఆదాయం పాటు బంగారం నిల్వలు, ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా అత్యధికంగా బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నారు అధికారులు. తాజాగా శ్రీవారి ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలో మరో 1161 కోట్ల రూపాయలను టీటీడీ ఆర్థిక శాఖ అధికారులు డిపాజిట్ చేశారు. దీంతో ఇప్పటి వరకు టీటీడీ ఫిక్స్డ్ డిపాజిట్ల మొత్తం 18,000 కోట్లకు పైగా పెరిగినట్లు సమాచారం. కరోనా వైరస్ తదనంతర పరిస్థితుల్లో కారణంగా తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం ప్రతిరోజు పెరుగుతూనే వస్తుంది. గత 4-5 నెలలుగా హుండీ ఆదాయం ప్రతి నెల 100 కోట్లు దాటుతుంది. వరుసగా శ్రీవారి దర్శనానికి 80 నుంచి 90 వేల మంది భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో హుండీ ఆదాయం నిలకడగా 4 కోట్ల మార్కును దాటుతూ వచ్చింది. ఇప్పటికే హుండీ ఆదాయంలో గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఆదాయము శ్రీవారి సొంతం చేసుకోగా, తాజాగా బంగారు నిల్వలను కూడా ఎన్నడూ లేని విధంగా గరిష్ట స్థాయిలో బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నారు. 2023-24 వార్షిక సంవత్సరంలో పెద్ద ఎత్తున బంగారాన్ని డిపాజిట్ చేసింది టీటీడీ. ఏడాది కాలంలో దాదాపుగా 1031 కేజీల బంగారంను బ్యాంకులలో డిపాజిట్ చేశారు అధికారులు. మొత్తంగా 11,329 కేజీల బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసింది టీటీడీ. గత 3 సంవత్సరాల్లోనే 4,000 కేజీల బంగారాన్ని టీటీడీ బ్యాంకుల్లో డిపాజిట్ చేయగలిగింది అంటే ఏ స్థాయిలో స్వామివారికి బంగారం విరాళంగా వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. భక్తులు శ్రీవారి హుండీలో సమర్పిస్తున్న బంగారానికి తోడు నేరుగా విరాళంగా ప్రకటిస్తున్న బంగారాన్ని కూడా టీటీడీ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తూ వస్తుంది. ఇక తాజాగా శ్రీవారి ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలో మరో 1161 కోట్ల రూపాయలను టీటీడీ ఆర్థిక శాఖ అధికారులు డిపాజిట్ చేశారు. దీంతో ఇప్పటి వరకు టీటీడీ ఫిక్స్డ్ డిపాజిట్ల మొత్తం 18,000 కోట్లకు పైగానే పెరిగినట్లు సమాచారం. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 55,537 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 55,337 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 20,486 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.02 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 12 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 3 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో కొనసాగుతున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఎన్నికల ప్రచారం. పట్టణంలోని 14వ వార్డులో పర్యటన. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న పెద్ద కొట్టాయి ఉత్సవాలు. రెండవ రోజులో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. srikalahasti ఆలయంలో కళ్యాణోత్సవానికి భక్తుల నుంచి విశేష స్పందన. క్రమంగా పెరుగుతున్న భక్తుల సంఖ్య. రెండవ రోజు కొనసాగిన ఎన్నికల నామినేషన్ జోరు. వివిధ నియోజకవర్గాల్లో నామినేషన్ వేసిన అభ్యర్థులు. పుంగనూరులో పార్టీ ర్యాలీ మధ్య నామినేషన్ దాఖలు చేసిన మంత్రి పెద్దిరెడ్డి. తిరుమల అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదం. పార్వేట మండపం సమీపంలో వ్యాపించిన మంటలను ఆర్పివేసిన ఫైర్ సిబ్బంది. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.